Welcome to Mega nine box office. Pan India star Prabhas, daring and dashing director Puri Jagannadh వీరిద్దరి కాంబోలో బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ అనే రెండు సినిమాలు రూపొందడం, ఆ రెండు సినిమాలు కూడా ప్రేక్షకులను ఆకట్టుకోవడం తెలిసిందే. అయితే ఈ రెండు సినిమాలు ఆశించిన స్థాయిలో కమర్షియల్ గా సక్సెస్ సాధించలేకపోయినా ప్రభాస్ ను కొత్తగా చూపించడంతో మంచి పేరు తీసుకువచ్చాయి. అప్పటి నుంచి ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఇప్పటికీ ఆ అనుబంధం అలాగే కొనసాగుతూ ఉంది. రీసెంట్ గా ప్రభాస్ పూరి కలిశారు. మరి ఈ క్రేజీ కాంబోలో సినిమా ఫిక్స్ కానుందా? ఈ క్రేజీ కలయికకు కారణం ఏంటి? ప్రభాస్ పూరి కలిసి బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ సినిమాలు చేసినప్పటి నుంచి వీరి ఫ్రెండ్షిప్ మరింతగా పెరిగింది. అయితే ఆ సినిమాల తర్వాత ప్రభాస్ రేంజ్ అంతా కూడా మారిపోయింది. పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. పూరి జగన్నాథ్ మాత్రం కెరీర్ లో వెనకబడ్డాడు. అయితే వీరిద్దరి మధ్య అప్పుడు ఎంతగా బాండింగ్ ఉందో ఇప్పటికీ అదే బాండింగ్ ఉంది. పూరి సినిమా కానీ పూరి తనయుడు ఆకాష్ సినిమా కానీ రిలీజ్ అయితే చాలు ప్రమోట్ చేయడానికి ముందుంటాడు ప్రభాస్. అడిగి మరీ సినిమాని ప్రమోట్ చేస్తాడంటే ఎంతటి ప్రేమో ఎంతటి అనుబంధమో అర్థం చేసుకోవచ్చు. ఇక అసలు విషయానికి వస్తే రీసెంట్ గా హైదరాబాద్ లో ప్రభాస్ పూరి జగన్నాథ్ కలిశారు. వీరిద్దరూ కలిసి మరో సినిమా చేయబోతున్నారా అనే ప్రచారం కూడా మొదలైంది. విషయం ఏంటంటే జనరల్ గా ముంబైలో ఎక్కువగా ఉండే పూరి ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉంటున్నారు. తను కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నాడు. ఇందులో టబు విలన్ గా నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతుంది. ఇక ప్రభాస్ కూడా హైదరాబాద్ లోనే ఉన్నాడు. The Raja Saab movie shooting లో ఉన్నాడు. దీంతో రాజాసాబ్ షూట్ లో వీరిద్దరూ కలిశారు. పూరి తెరకెక్కిస్తున్న సినిమాకి ప్రభాస్ బెస్ట్ విషెస్ తెలియజేశారు. వీరిద్దరూ కలిసిన ఫొటోస్ ని పిఆర్ టీం రిలీజ్ చేశారు. ఈ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇంతటి అనుబంధం ఉన్నా వీరిద్దరూ మళ్లీ కలిసి సినిమా చేసే ఛాన్స్ లేదా అంటే ఖచ్చితంగా ఉంది. పూరి అడిగితే ప్రభాస్ అస్సలు కాదనడు, వెంటనే ఓకే చెప్పేస్తాడు. అయితే పూరి ప్రస్తుతం ఫ్లాపుల్లో ఉన్నాడు. ఈ టైంలో సినిమా చేయమని అడగడం కరెక్ట్ కాదని వెయిటింగ్ లో ఉన్నాడు. విజయ్ సేతుపతితో చేస్తున్న movie కనుక బ్లాక్ బస్టర్ అయితే ఖచ్చితంగా పూరి తర్వాత ప్రభాస్ తో సినిమా చేసే ఛాన్స్ ఉంది. మరి ఈ క్రేజీ కాంబో ఎప్పుడు సెట్ అవుతుందో చూడాలి.